పాలకూరతో ఎప్పుడూ చేసుకునే పప్పు, పాలకూర, పాలక్ పన్నీర్ కర్రీస్ బోర్ కొడుతున్నాయా? అయితే ఓసారి ఈ రెసిపీ ట్రై చేయండి. దీనికోసం కడిగి శుభ్రం చేసిన పాలకూరని ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ చేసిన తర్వాత శనగపప్పు వేసి ఒక నిమిషం వేగనిచ్చి చాయమినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి ఎర్రగా వేగిన తర్వాత జార్లోకి తీసుకుని అందులోనే కాస్త ధనియాల పొడి వేసుకుని పక్కనుంచండి. మళ్ళీ అదే ఆయిల్లో పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని రంగు మారేంత వరకు వేగనిచ్చి చింతపండు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత వీటిని కూడా జార్లోకి తీసి పూర్తిగా చల్లారాక మీ రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసి హీట్ చేశాక చాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని తాలింపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుని బాగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో మగ్గించి ప్రిపేర్ చేసుకున్న ullikuram వేసుకుని బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో మగ్గిస్తే palakura ullikaram రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని కలిపి తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.